అమ్మా చూడండి, ఇలా ఇనపకళాయి ఒకటి పెట్టుకోండి అమ్మా. ఇనపకళాయి చూడండి, ఎప్పుడైనా ఇనపకళాయి పెట్టుకోవాలి మన తలకు చేసుకునేటప్పుడు. ఇలా ఇనపకళాయి పెట్టుకొని ఒక గ్లాస్కి కొద్దిగా తక్కువ చూడండి నీళ్ళు నేను పోసా, ఒకసారి చూడండి. ఈ నీళ్ళు పోస్తున్నాను ఇందులో. ఇప్పుడు స్టవ్ వెలిగిస్తా, వెలిగించా, కొంచెంసేపు అవి మరగని. ఇదిగోండమ్మా ఆమ్లా పౌడరు వేస్తున్నాను నీళ్ళల్లో. ఆమ్లా పౌడరు ఒకసారి చూడండి, అంటే ఉసిరికాయ పౌడరు, ఉసిరికాయ పౌడరు 3 వేసానమ్మా. మన తలకి ఎంత సరిపోద్దో అంత వేసుకోండి. 4 వేసా అంతవరకే.
మనం ఇప్పుడు పెద్ద స్పూన్తో వేసుకున్నామండి. 4 స్పూన్లు ఉసిరికాయ పొడి ఆయుర్వేద షాప్లో దొరుకుతుంది ఈ పొడి. ఇప్పుడు మనం వాటర్ వేసుకుని ఆ వాటర్లో వేసుకున్నాం కదా, కొంచెం ఉడకనిద్దామండి. జుట్టు చాలా నల్లగా వస్తుందండి ఇది ఇప్పుడు మనం తయారు చేసుకున్న ఈ ప్యాక్ వల్ల. మనం జస్ట్ 2 ఇంగ్రీడియంట్స్ మాత్రం వాడుతున్నాము, ఎక్కువ కూడా వాడట్లేదు. దీనికి ఇనప కళాయి ఖచ్చితంగా తీసుకోవాలి మీరు, వేరే కళాయి అయితే మనకి పనికిరాదండి. ఇనప కళాయి తీసుకుంటే మన హెయిర్ అన్నది చాలా బాగా పెరుగుతుంది. దీనికే ఇప్పుడు మనం వేసుకున్న ఈ ప్యాక్కి జుట్టు కూడా బాగా పెరుగుతుందండి. తర్వాత మనకి black hair, grey, white hair, grey hair రెండు కూడా బ్లాక్ అవుతాయి. కొంతమందికి గ్రే హెయిర్ కూడా ఉంటుందండి, వైట్ హెయిర్ కూడా ఉంటుంది కదా, వాళ్ళిద్దరూ కూడా ఇది రాసుకుంటే బ్లాక్ వస్తుంది. ఇప్పుడు మనం సిమ్లో పెట్టుకోవాలి. పొంగు వచ్చిన తర్వాత కలుపుతూనే ఉండాలండి. మనం కొంచెం కొంచెం ఉండల్లా ఉంటాయి కదా ఉసిరి పొడి, అది కలుపుతూ ఉండండి. మనం వేసిన నీళ్ళకి అది కొంచెం సగం అవ్వాలండి, మీకు చూపిస్తాము. అప్పుడు మీరు స్టవ్ ఆఫ్ చేస్తుంది. కానీ ఇది మనకు ఉడికేలోపు మనం బీట్రూట్ రసం తీసుకుందాం రండి.
ఇగమ్మా బీట్రూట్ రసం తీసాను, చూసి పక్కన పెట్టాను కదా ఇవి. ఇదిగో బీట్రూట్ రసం గిన్నెలో పెట్టుకున్నాను, ఒకసారి చూడండి మీరు. ఇదిగోండి, ఒకే ఒకటి పెద్దది కాదు, ఒక మాదిరిగా ఏమాత్రం దుంప తీసుకున్నాను. చక్కగా అది తురిమేసి చేయితో పిండేసుకున్నాను అనమాట, గుడ్డతో కూడా కాకుండా, ఎందుకంటే కొద్దిగే కాబట్టి. ఇగమ్మా ఈ బీట్రూట్ రసం ఇందులో పోసేసుకుందాం, చూడండి ఒకసారి మీరు. కొంచెం ఉడికించుకుందాము.
బీట్రూట్ రసం వేసిన తర్వాత కొంచెం పెద్ద మంట పెట్టండి, మళ్ళీ హైలో పెట్టండి. ఇప్పుడు మనం సిమ్లో పెట్టాం కదా, కలుపుతూనే ఉండాలి, మీరు మాత్రం ఆపకూడదండి.
కలుపుకోవాలమ్మా, కలుపుకోవాలి,
ఇది వేసిన తర్వాత కలుపుకుంటూ ఉండండి. ఉండలు చుడతాయి, చుట్టకుండా ఉండాలంటే మనం కలుపుకుంటూనే ఉండాలి.
మనం ఇది తలకి పెట్టుకునేటప్పుడు తల నుంచి కారిపోయేలాగా ఉండకూడదండి. లిక్విడ్ చూసారు కదా ఎలా తయారవుతుందో, ఇంకొంచెం చిక్కగా ఉండాలి. మనం ఇప్పుడు స్పూన్తో పైకి తీసుకుంటే జారుతుంది, అలా ఉండకూడదు. ఒకసారి చూడండి, ఇది తయారు చేసుకునేటప్పుడు అది అలా జారకూడదండి. ఇంకొంచెం అయిపోవచ్చింది మనకి. బీట్రూట్ వేసిన తర్వాత, రసం వేసిన తర్వాత పెద్ద టైం ఏం తీసుకోదు. చూసారు కదా, ఇప్పుడు ఇలా ఉన్నప్పుడు మీరు స్టవ్ ఆఫ్ చేసేసేయండి. థిక్గా ఉంది చూడండి ఒకసారి. ఇందాక మనం స్పూన్తో పైకి లేపినప్పుడు కొంచెం పలచగా జారినట్టు అనిపించింది. ఇప్పుడు మనం స్పూన్తో తీసుకుంటే స్పూన్కి అతుక్కుంది. అలా ఉన్నప్పుడు మీరు స్టవ్ ఆఫ్ చేసేసి కొంచెం ఆ కళాయి పక్కకు తీసి చల్లారనిద్దాం.
చూడండి అమ్మ, ఇలా పెట్టేసేసి ఇప్పుడు ఏం చేయాలంటే మనము శుభ్రంగా ఇలాగే చల్లారిపోయింది, ఇలా ఉంచేసి మూత పెట్టేద్దాం. గాలి వెళ్ళకుండా మూత పెట్టేసి ఇలా వదిలేద్దాం. రేపు తెల్లవారు, రేపు పొద్దున్న మీకు నేను చూపిస్తాను. రాత్రంతా ఇలా ఉంచుకోండి అమ్మ. ఇప్పుడు చేసా కదా, నైట్ అంతా ఇలాగే ఉన్నాయి. ఉంచిన తర్వాత రేపు పొద్దున్న నేను తీసి చూపిస్తాను, నన్ను కలర్ ఎలా ఉంటుందో ఏంటో అన్నీ మీరు చూతురు. కానీ అమ్మా మూత తీస్తున్నాను. ఇది పొద్దున్నమ్మా, రాత్రి పెట్టాను కదా, పొద్దున్న చూడండి కలర్ ఎలా ఉందో, ఎలా పెట్టానో అలా ఉందో చూసారా. ఇందులో మీ కాడ పెరుగుంటే పెరుగు వేసేసుకోండి, పెరుగు లేకపోతే నిమ్మకాయ వేసుకోండి అమ్మ. మీరు మీ దగ్గర పుల్లటి పెరుగుంటే వేసేసుకోండి, పుల్లటి పెరుగునే వేసుకోండి, లేదు అనుకుంటే నిమ్మకాయ అయినా వేసుకోండి. ఇక 2 స్పూన్లు పెరుగు వేసాను, కలిపి సాలకపోతే మళ్ళీ వేస్తాం. మొత్తం వేసేస్తామ్మా పెరుగు. 3 స్పూన్లు పెరుగు వేసానమ్మా, చూడండి మీరు. బాగా కలుపుకోవాలమ్మా, ఎందుకంటే రాత్రల్లా ఎండిపోయింది కదా, రాత్రల్లా ఉండిపోయింది కదా, అందుకని శుభ్రంగా కలుపుకుంటే శుభ్రం కలిసిపోద్ది అనమాట మాకు మీకు.
ఇప్పుడు మనం రాస్తున్నాం చూడండి, వైట్ హెయిర్ ఉన్న ఆవిడికి మనం మన పక్కింటి ఆవిడకి ఫుల్గా వైట్ హెయిర్ ఉంది బాగా. ఇప్పుడు ఆవిడ్ని తీసుకొచ్చింది పెద్దమ్మ, తీసుకొచ్చి రాస్తుంది. ఒకసారి చూడండి అట్లాగా. ఆవిడ చూసారా వైట్ హెయిర్ ఎట్లా ఉందో, గ్రే హెయిర్ అక్కడక్కడ ఉంది, వైట్ హెయిర్ ఉంది. ఇప్పుడు మనం తయారు చేసుకున్న ఆ రెసిపీ ఉంది కదా, దాన్ని ఇప్పుడు అప్లై చేస్తున్నాము ఆవిడికి.
బాగా ఉందండి ఆవిడకి. కానీ ఇది అప్లై చేసుకున్నప్పుడు ఇప్పుడు ఒకసారి చెప్తాను వినండి. ఇది అప్లై చేస్తున్నాము. గ్రే హెయిర్ ఉన్నా వైట్ హెయిర్ ఉన్నా ఇది అప్లై చేసుకోండి. వారానికి ఖచ్చితంగా 3 సార్లు అయితే చేయాలండి. 3 నెలలు వాడాలి. మనకి మంచి రిజల్ట్ కావాలి, ఇంకా బ్లాక్ హెయిర్ అలా ఉండిపోవాలి, వైట్ హెయిర్ ఎప్పటికీ రాకూడదు అని అనుకుంటే వారానికి 3 సార్లు 3 నెలలు వాడాలి. ఒకవేళ వారానికి 3 సార్లు అంత ఓపిక లేదు అని అనుకుంటే, అంత ఓపిక ఉండాలి, ఆ తర్వాత టైం కూడా కావాలి కదండి. అలా అనుకుంటే ఖచ్చితంగా కనీసం వారానికి ఒక్కసారైనా రాసుకోవడానికి ట్రై చేయండి.
పెద్ద పని కాదమ్మా, రాసుకోండి అమ్మా, చక్కగా అందం ఉందిరు. కానీ వారానికి 3 సార్లు రాసుకున్నందువల్ల మీకు పెద్ద పనేం కాదు. పని అంతా అయిపోయిన తర్వాత సాయంత్రం పూటలే కదా ఇది చేసుకోవాలి. తెల్లారల్లా నైటల్లా మనకు ఉండాలి కదా, తెల్లారి కదా మనం రాసుకుంటాము.
కానీ రాసేటప్పుడు
చూడు జుట్టు ఎంత మెరుస్తుందో, ఎంత చక్కగా జారిపోతుంది పట్టులాగా. అసలు సైడ్ ఎఫెక్ట్ లేని చాలుగా వస్తువు అండి, చాలా బాగుంటుంది.
రూట్స్ నుంచి రాయండి. రాసిన తర్వాత కనీసం 3-4 గంటలైనా ఉంచుకోవాలి. ఉంచుకున్న తర్వాత మీరు మాత్రం ఈ టైం గుర్తుపెట్టుకోండి, 3-4 గంటలు ఖచ్చితంగా ఉంచుకోవాలి. అప్పుడే మనకు మంచి రిజల్ట్ వస్తుంది. ఇప్పుడు ఆ తెల్ల జుట్టు ఆవిడకి రూట్స్ నుంచి బాగా అప్లై చేస్తున్నాము. మొత్తం తలంతా వచ్చింది ఆవిడకి మనం తయారు చేసింది. ఈ ప్యాక్ తల మొత్తం ఆవిడకి సరిపోయిందనమాట. ఇప్పుడు ఆవిడ తల స్నానం చేసిన తర్వాత కూడా మీకు చూపిస్తాము. ఇది ఆ వైట్ హెయిర్ని బ్లాక్ చేయడమే కాకుండా తల కూడా మెరుస్తుంది. ఆవిడ తల స్నానం చేసి వచ్చిన తర్వాత తల కూడా చక్కగా మెరుస్తుంది. ఏదో కొత్తగా ఇప్పుడే పార్లర్కి వెళ్ళి ఏదో అప్లై చేసుకొని వచ్చినట్టుగా అనిపించింది నాకైతే. ఒకసారి మీరు కూడా చూసి చెప్పండి, బాగుంది. ఇది మన న్యాచురల్, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు. 3-4 గంటలు ఉంచుకొని వచ్చిన తర్వాత ఓన్లీ వాటర్తో మాత్రమే తలస్నానం చేయండి. ఆ రోజు షాంపూ పెట్టద్దు. మరుసటి తర్వాత రోజు షాంపూ పెట్టుకోండి. కానీ ఈ రోజు నైటు ఏ రోజైతే తలస్నానం చేశారో ఆ రోజు నైటు ఆయిల్ పెట్టేసేయండి నైట్ అంతా. తర్వాత షాంపూతో మరుసటి రోజు ఉదయం చేసుకోండి. ఇలా గనక చేసుకుంటే మనం 2 ఇంగ్రీడియంట్స్ వేసాము. ఇలా గనక చేసుకుంటే చూసారు కదా ఆవిడ జుట్టు ఎంత బాగుందో. అక్కడక్కడ అక్కడక్కడ గ్రే హెయిర్ వచ్చింది. లోపల కూడా నేను చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. మీకు పక్కా మంచి రిజల్ట్ వచ్చిందండి ఈ రెసిపీ మాత్రం. చాలా బాగా మెరుస్తుందండి హెయిర్ ఆవిడది, చాలా బాగుంది. చూశాను నేను. చూసిన తర్వాత తలస్నానం చేసిన తర్వాత అన్నీ మనకి పర్ఫెక్ట్గా ఉన్నాయి అని తర్వాత వీడియో అప్లోడ్ చేస్తున్నాము. మీకు ఈ ప్యాక్ వేసుకోవడం వల్ల ఎటువంటి డౌటు లేదు. చాలామందికి చెప్పచ్చు కూడా. ఉసిరికాయ పొడితోనే మనం తయారు చేసాము. చాలా బాగుంది.
చాలా అమ్మ ఇది పెట్టుకుంటే అసలు ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది, అందంగా ఉంటారు. జుట్టు కూడా రాలదమ్మా. ఎందుకంటే ఉసిరికాయ పొడి మన అందులో వేసింది మనం ఏమి వేయలేదు. చూసారు, పెరుగు తెల్లారులేసి పెరుగు వేసారనమాట రాసుకునేటప్పుడు. చాలా చాలా మీకు అందరికీ ధన్యవాదాలు. లైకులు ఇవ్వండి.